హల్లెలూయా. హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 5, 6 త్వర త్వరగా తీయాలి.
దేవుని దివ్య వాక్యమును
హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 5, 6 వచనాలు.
5వ వచనం. దేవుని దివ్య వాక్యమును,
దేవుని దివ్య వాక్కును
రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును,
రాబో అంటే కనుక ఇంకా రాలేదంట, వస్తున్నాయంట కొన్ని యుగ సంబంధమైన శక్తులు.
శక్తుల ప్రభావమును
అది ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో కూడా రాయబడింది. పరలోక ఆకాశమందున్న దురాత్మ సంబంధులను కూడా రాయబడింది. ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును
శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత
ఎవడు ఈ పరిశుద్ధాత్మ కార్యాలు లేవనేవాడు, ఈ రక్తాన్ని తొక్కుతున్నవాడు, ఆ కృపకు మూలమైన పరిశుద్ధాత్మను తిరస్కరిస్తున్నవాడు ఏ శక్తిని అనుభవించిన తర్వాత ఏమని రాయబడింది అక్కడ?
యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత,
యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అంటే పొందుకున్న తర్వాత, ఏకమైపోయిన తర్వాత
తప్పిపోయిన వారు
అటువంటి వారు తప్పిపోయి
తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు,
అటువంటి వారు అంటే తప్పిపోయి దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయుచు
బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు గనుక,
అంటే పబ్లిక్ గా TV9లో డిబేట్ల ద్వారా బాహాటముగా అవమానపరుస్తున్నారు కనుక మారు మనసు మరలా వాడు గాని వాడు మాటలు ఉంటున్న మీరు గాని పొందునట్లు
మారు మనసు పొందినట్లు, అట్టి వారిని మరలా నూతన పరుచుట అసాధ్యము.
ఎన్నటికీ వాడు నూతన పరచబడటం వాణ్ణి తీసుకొచ్చి మీ ఫుల్ ఫీట్ల మీద సేవ చేపిస్తారా మీరు?
అసాధ్యం.
ఏం రాయబడుతుంది ఇక్కడ వాక్యం? ఏం రాయబడుతుంది? ఏం రాయబడుతుంది? మరలా చదవన్న మాటని.
దేవుని దివ్య వాక్యమును
అంటే పరిశుద్ధాత్మ ద్వారా రాయించబడిన వాక్యమును
రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును
ఇంకా రాలేదు, ఆకాశములో ఉన్నవి, ఆ ప్రభావమును
అనుభవించిన తరువాత
వీళ్ళు ఏది యేసుక్రీస్తు రక్తంలో శక్తి లేదని, పరిశుద్ధాత్మ కార్యాలు నిలిచిపోయాయని చెబుతున్న వారి కొరకు చెప్తున్న మాట. యేసుక్రీస్తు
అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు మరలా సిలువ వేస్తున్నారు,
అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములో ఏం చేస్తున్నారంటే మరలా సిలువ వేయుచు
బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు.
ఆయన నామాన్ని అవమానపరుచుచున్నారు. అట్టి వారికి మరలా నూతన పరచబట్ట
గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారి మరలా నూతన పరచుట అసాధ్యము.
అంటే ఎన్నటికీ వాడు మారు మనసు పొందడని చెప్తున్నాడు.
బాహాటముగా సిలువ వేసి ఆయన నామాన్ని అవమానపరుస్తున్నారు. వాళ్లే పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులని PS batch. వీళ్ళు తిరుగుతూ మీ సంఘాల్లోకి వచ్చి పరిశుద్ధాత్మ కార్యాలు ఆగిపోని అని బాహాటంగా చెబుతూ, అలా చెప్పిన వెంటనే యేసుక్రీస్తుని ఏం చేస్తున్నారు? పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు రక్తంలో ఏముంది? స్వస్థత వరం ఉంది. యేసుక్రీస్తు రక్తంలో ఏముంది? ప్రవచన వరం ఉంది. యేసుక్రీస్తుని మరలా సిలువ వేస్తున్నారంటే ఏంటి? తోమా ఏమన్నాడు? 11 మంది చూశారు. అయ్యా 11 మంది చూసి సాక్ష్యం చెప్తున్నారు, మేము ఆల్రెడీ చూసాము, ముట్టుకున్నాం, తాకాము, ముద్దు పెట్టుకున్నాం, ఆయన నేను కలిసి తిన్నాం అని చెప్తుంటే వింటున్నాడా? లేదు లేదు, ఏలు పెట్టాలంటున్నాడు. హల్లెలూయా అన్నాడా లేదా? అన్నాడా లేదా? అంటే మరలా ఆయన గాయాన్ని ఏం చేస్తున్నాం మనం?
రేపుతున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అటువంటి వారికి ఏంటంట? మారు మనసు.
లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ బోధ మన సంఘంలో రాకుండా, ఆ పులిసిన పిండి అనే బోధ నీ సంఘంలోనికి, నీ కుటుంబంలోనికి, నా సంఘంలోనికి, నా కుటుంబంలోనికి, సార్వత్రిక సంఘంలోనికి, సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుల్లోనికి రాకుండా ఎవడో జాగ్రత్త పడకూడదు, నువ్వే జాగ్రత్త పడాలి.
ఆమేన్.
హల్లెలూయా.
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 అది ఒకవేళ వచ్చిందంటే అది నేను అంతం చేసి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ చాలామంది యవనస్తులు, నాలాంటి యవనస్తులు వెళ్ళిపోయారు. హల్లెలూయా. అయ్యగారులు చెప్తున్నారండి, వెళ్ళిపోయారు. హల్లెలూయా. వాళ్ళు మరలా రప్పించడం వాత వేయబడిన మనస్సాక్షి. ఇంకా అది ఒప్పు కదా, దే లేక 3 కాళ్ళే ఉన్నాయి దీనికి అంటది. 3 కాళ్ళు మాత్రమే ఉన్నాయంటది. 4 కాళ్ళు ఉంటారా బాబు ప్రతి జంతు? లేదు, 3 కాళ్ళే ఉన్నాయి. పరిశుద్ధాత్మ వరాలు లేవు, ఆగిపోని, సేవకులకి శక్తి లేదు. హల్లెలూయా.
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 అంటే ఎవరి నామంలో చేస్తున్నారు స్వస్థతలు? ఎవరి నామంలో చేస్తున్నారు? సుందరరావు గారి నామంలో చేస్తున్నాడా? ఇజ్రాయేల్ గారి నామంలో చేస్తున్నారా పాస్టర్ గారు? చేయట్లే. అంటే యేసు నామంలో స్వస్థత చేస్తున్న ఒక సేవకుని పట్టుకుని నీకు శక్తి లేదంటే ఎవడికి శక్తి లేదని అర్థం?
యేసయ్యకు శక్తి
ఏ సైకిల్ శక్తి లేదని. రూపించబడినది, రూపించబడిన వానితో యుద్ధం చేస్తుందా?
చేయకూడదు.
ఆయన చేతి ద్వారా మనం రూపించబడ్డాము. నువ్వు ఆయనతో యుద్ధం చేయగలుగుతావా? నీకు అంత బలం ఉంటుందా? అంత శక్తి ఉంటుందా? కానీ ఎవడు యుద్ధం చేశాడు? ఎవడు యుద్ధం చేస్తాన్నాడు? లూసిఫర్. మహోన్నతునికి సమానముగా ఎంచుకుని ఆయనతో పాటు నేను నివాసం చేయాలనుకున్నాను సభాపర్వతం మీద అని మనసులో ఎవడనుకున్నాడు? కాబట్టి ఆ లూసిఫర్ ఆత్మ వీళ్ళలో ఉంది కాబట్టి వీళ్ళు కూడా అదే సవాలు విసురుతున్నారు. దేవుని నామంలో శక్తి లేదు, ఆయన రక్తంలో శక్తి లేదు, ఆయన ఆత్మలో శక్తి లేదు, ఆయన ఆత్మవరాల్లో శక్తి లేదు, ఆయన నామములో సువార్త ప్రకటిస్తున్న, ఆయన నామములో స్వస్థతలు చేస్తున్న సేవకుల్లో కూడా శక్తి లేదు. కాబట్టి ఆత్మవరాలు ఆగిపోని ఆత్మ దిగిరాదు అని బోధిస్తున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాడి పాపములో నువ్వు, నీ కుటుంబము, మన సంఘము, మన సార్వత్రిక సంఘాలు పాలిభాగస్తులైతే వచ్చే రాబోయే 2-3 తరాల వరకు కూడా, 4 తరాల వరకు కూడా ఆ శాపాన్ని అనుభవించక తప్పదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా కొంచెం కిందకి వెళ్దాం. యోహాను సువార్త 16 అధ్యాయము 2వ వచనం.